సో యాక్చువల్లీ ఈ మూవీ నేను బిగ్ బాస్ ముందరే సైన్ చేశా. అంతకుముందు కూడా నేను ఒక 2-3 మూవీస్ చేశాను. ప్లే బ్యాక్ అని, పెళ్లి కూతురు పార్టీ అని, ఆహాలో ఉన్నాయి అవి. అంతకుముందు ఇంకా ప్రేమం, వరుడు కావాలో సపోర్టింగ్ రోల్స్ చేశాను. సో ఇది సగం సినిమా బిఫోర్ బిగ్ బాస్ చేశా. మిగతాది బిగ్ బాస్ నుంచి వచ్చాక కొంచెం, అంటే అప్పుడు కొంచెం ఫండ్స్ ఏదో ప్రాబ్లం అయ్యి కొంచెం ఆగింది. And at the same time నేను కూడా బిగ్ బాస్ వెళ్ళడం వల్ల బ్రేక్ వచ్చింది. వచ్చాక మిగతా షూట్ కంటిన్యూ చేసాం. లైక్ ఆ తర్వాత వాళ్ళు ప్రొడ్యూసర్స్ అందరూ సెటప్ చేసుకుని మిగతా వర్క్ అంతా ఫినిష్ చేసుకుని, సో ఇప్పుడు ఇలా రిలీజ్కి వచ్చాం.
సో బిగ్ బాస్లో ఉన్నప్పుడు మీకు ఫేమ్ వచ్చింది, అలాగే ఫాలోవర్స్ పెరిగారు. ఆ అభిమానాన్ని ఎలా తట్టుకుంటారు?
<laughs>
ప్రపోజల్స్ వస్తూ ఉంటాయా?
ఏవో జస్ట్ అంటే ఏదో ఇన్స్టాగ్రామ్లో అన్నీ ఫన్నీగానే వస్తాయి, అంత సీరియస్ కాదు అవేమి.
ఓకే,
జస్ట్ ఇప్పుడు ఎలా ఉంటారు వాళ్ళు, ఆబ్వియస్లీ వాళ్ళ లవ్ని అట్లా ఎక్స్ప్రెస్ చేస్తారు.
Okay, fine. So ఈ బాబు నెంబర్ 1 బుల్షిట్ గాయ్ ఎలా వచ్చింది మీకు offer?
Kushitha is the female lead of the film. తను హీరోయిన్, తనే రిఫర్ చేసింది నన్ను ఈ సినిమాకి.
ఓకే.
తను అంతకుముందు యాక్చువల్గా మా ఇద్దరికి సేమ్ కాస్టింగ్ మేనేజర్ ఆ టైంలో. సో తను వెళ్ళింది ఆడిషన్కి. ఆడిషన్ చేశాక వాళ్ళు ఇంకెవరినో అనుకుంటుంటే అపారెంట్లీ అది వాళ్ళకి అంత సెట్ అవ్వాలా, ఇంకో అబ్బాయి ఎవరో అంత వాళ్ళకి వర్కౌట్ కాలేదు. Then she referred me, why not try Arjun అని మా కాస్టింగ్ మేనేజర్ రిఫర్ చేయడం జరిగింది. సో వాళ్ళు నన్ను పిలిచారు. నెక్స్ట్ డే వెళ్ళి ఆడిషన్, అదే లుక్ టెస్ట్ చేసి and they signed me.
Okay.
So thanks to Kushitha, తన వల్ల ఈ సినిమా వచ్చింది ఒక రకంగా. తను ఒక మాట చెప్పడం వల్ల, రిఫర్ చేయడం వల్ల.
నైస్. సో మీరు చిన్నప్పటి నుంచి అనుకున్నారా మూవీస్లో చెయ్యాలి అనేసి ఎలా అయినా?
చిన్నప్పటి నుంచి అనుకోలే, బట్ మూవీస్ తాలూకు ఫ్యాసినేషన్ అయితే ఉండేది. అరౌండ్ ఇంజనీరింగ్ టైంలో కొంచెం కాలేజ్ ఆఫ్టర్ 10th నేను కాలేజ్లో డ్యాన్స్ ఈవెంట్స్ పార్టిసిపేట్ చేస్తుండేవాడిని, డ్యాన్స్ షోస్లో.
ఓకే, మీకు డాన్స్ వచ్చు.
సో చేస్తుండేవాడిని. అది పోను పోను అది కొంచెం అలా ఇంట్రెస్ట్ పెరుగుతూ వచ్చింది. అండ్ నేను వైజాగ్ గీతంలో చదువుకున్నా.
ఓకే.
అక్కడ షూటింగ్స్ అవుతుండేవి, మూవీ షూటింగ్స్. అది చూసి నేను కొంచెం ఇన్స్పైర్ అవ్వడం జరిగింది. కరెక్ట్గా అదే టైంలో వేరే ఇప్పుడు పవన్ కళ్యాణ్ సార్ మూవీస్, మణిరత్నం గారి మూవీలు అవి చూసి అలా ఇన్స్పైర్ అయ్యా మూవీస్లోకి.
షూటింగ్స్ జరుగుతున్నప్పుడు ఎవరైనా కలిసారా సెలబ్రిటీస్ని?
కలిసా కొంతమందిని. బాగా బాగా చిన్నప్పుడు అది. తరుణ్ని ఒకసారి కలిసా, సూర్యాని కలిశాను. అంటే దూరం నుంచి చూడడమే.
ఓకే.
సూర్యాని, then Tamil సూర్య, ఆవిడ ఆ సినిమా భూమిక గారిని కలిశాను.
ఓకే.
ఆ సినిమా ఏంటది, మున్బేవా పాట ఉంటుంది కదా, నువ్వు నేను ప్రేమ, ఆ పాట షూటింగ్ ఏయు ఆంధ్ర యూనివర్సిటీలో వేశారు.
నువ్వు నేను ప్రేమ.
అప్పుడు నేను వైజాగ్లో ఉండేవాడిని.
ఓకే.
సో ఆ షూట్ చూశాను. అరౌండ్ యా స్కూల్ డేస్లోనూ కాలేజ్ డేస్లోనూ అది బాగా గుర్తు ఆ మెమరీ.
ఓకే.
అండ్ ఇంకా పెద్ద స్టార్స్ని తర్వాత హైదరాబాద్ వచ్చాకే చూసా. నాగ్ సార్ని చూశాను ఫస్ట్, ఆయనకు ఒక రెస్టారెంట్ ఉండేది ఎన్ డ్రైవ్ ఇన్ అని. అక్కడ అలా అలా 2, 3 సార్లు కలవడం జరిగింది.
సో మీ ఇన్స్పిరేషన్ ఎవరు మూవీస్కి రావాలంటే, ఐడల్ పర్సన్ లైక్?
నేను ఫస్ట్ నన్ను బాగా ఇన్స్పైర్ చేసింది పవన్ కళ్యాణ్ సార్.
Okay.
ఆయన చూసే మూవీ అంటే మూవీస్ తాలూకు ఫ్యాసినేషన్. అప్పుడు యాక్టర్ అవ్వాలనుకునేవాడిని కాదు, ఏదన్నా ఒక క్రియేటివ్ ఫీల్డ్ డైరెక్టరో డిఓపిఓ అట్లేదో అనుకునేవాడిని, రైటరో అని. ఇప్పుడు కొంచెం ఇన్సెక్యూరిటీ కాంప్లెక్స్ ఉండేది, బాగా సన్నగా ఉండేవాడిని నేను ఆ టైంలో.
ఓకే.
బట్ ఏంటంటే ఎక్కువ ఫస్ట్ ఇన్స్పైర్ చేసింది పవన్ కళ్యాణ్ సార్, తర్వాత షారుఖ్ ఖాన్, నాని, సిద్ధార్థ్. సో వీళ్ళందరిని చూసి కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది. నాని సిద్ధార్థ్ని చూసి ఓకే మనం కూడా వెళ్ళొచ్చు సినిమాల్లోకి, మనం కూడా ట్రై చేయొచ్చు అని ఒక కాన్ఫిడెన్స్ వచ్చాక అప్పుడు ట్రై చేశా.
Okay.
Yeah.
So Pawan Kalyan garu అంటే ఇష్టం అన్నారు కాబట్టి ఆయన డైలాగ్ ఒకటి.
అలా చెప్తే బాగా.
ఎందుకు బాగోదు, అందరూ ఎక్స్పెక్ట్ చేస్తారు కదా.
ఫ్యాన్స్ కాబట్టి మేము చెయ్యం, ఎందుకంటే మేము ఆయన చేస్తేనే చూడాలనుకుంటాం.
మీరు డైలాగ్ కొట్టారు. But the thing is in fact fan అన్నాక అసలు ఇంకా ప్రతిసారి ఎప్పుడు నార్మల్గా మాట్లాడినా సరే ఆయన డైలాగ్స్ యూజ్ చేస్తూ ఉంటారు.
మామూలుగా యూజ్ చేస్తాం కానీ ఆయన ఇమిటేషన్ యూజ్ చేయం.
ఇమిటేట్ చేయకండి.
నాకు
బాగా నచ్చిన డైలాగ్
ఏముంది మామూలు డైలాగులు అంటే ఎలా ఉంటుంది కదా, లాస్ట్లో లాస్ట్ పంచ్ మంది అయితే కిక్కే వేరబ్బా అంటారు కదా, అలాంటివి ఇష్టం.
అచ్చా. ఓకే.
బట్ imitation రాదు నాకు, అది ప్రాబ్లం.
So
ఆయన ఇమిటేట్ చేయలేను, చేయాలని కూడా అనిపించదు నాకు, ఎందుకంటే మేము ఆబ్వియస్లీ ఉంది కాబట్టి ఆయన్ని అలాగా ఇమిటేట్ చేయాలని నచ్చదు నాకు అది.
that devotion Okay. So ఈ Babu number 1 bullshit guy, అసలు ఈ డైరెక్టర్ ఎవరు, ప్రొడ్యూసర్ ఎవరు, వాళ్ళు మీతో ఎలా ఉండేవారు?
సో ప్రొడ్యూసర్ వచ్చేసి దిలీప్ గారు, సినిమా మూవీ ప్రొడ్యూసర్. ఆయన వచ్చాకే కొంచెం ఈ రేంజ్, ఒక అంతకుముందు ఒక చిన్న సినిమా లాగా స్టార్ట్ అయింది, ఇప్పుడు కొంచెం 3 లాంగ్వేజెస్లో పోస్ట్ ప్రొడక్షన్ చేసుకుని 3 లాంగ్వేజ్లో పాటలు చేసి, సో ఈ స్థాయికి రావడానికి మెయిన్ రీజన్ దిలీప్ గారే. ఇప్పుడు ఈ స్టేజ్లో రిలీజ్ అవ్వడానికి కూడా కారణం. అండ్ డైరెక్షన్ వచ్చేసి ఎంఎల్ఆర్ అని చెప్పి లక్ష్మణ్ వర్మ, ఆయనే director.
ఓకే.
He wrote the story, he is also playing one of the leads in the film. ఇప్పుడు మీరు ట్రైలర్ చూస్తే 2 క్యారెక్టర్స్ ఉంటాయి, రాంబాబు కార్తీక్ బాబు, సోంబాబు అని. సోంబాబు రోల్ వచ్చి ఆయన చేశారు అనమాట.
ఓకే.
యా.
సో మీకు ఎప్పుడైనా ఇబ్బందులు ఫేస్ చేశారా షూట్ అవుతున్నప్పుడు కానీ?
షూట్ అయితే కొంచెం చిన్న చిన్నగా ఉంటాయి కదా ప్రొడక్షన్ ఇష్యూస్ అలాంటివే.
ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం అట్లా?
బట్ <laughs> ఏవో
చల్తా.
అంటే యాజ్ అన్ అవుట్ సైడర్ మనం ఇండస్ట్రీలోకి వచ్చినప్పుడు చాలా ఇష్యూస్ నడుస్తూ ఉంటాయి. ఇప్పుడు మనకు ఒకటి ప్రామిస్ చేస్తారు, స్క్రీన్ మీద ఇంకోటి ఏదో కనిపిస్తూ ఉంటుంది, మనకు పూర్తి కథ చెప్పరు, కొన్ని కొన్నిసార్లు కొన్ని దాచేస్తూ ఉంటారు, అలాంటివి కొన్ని.
ఎప్పుడైనా ఇక్కడ ఛాన్స్ ఇలా వచ్చి అలా వెళ్ళిపోయింది అనుకున్న సిచ్యువేషన్స్ ఉన్నాయా?
చాలా ఉంటాయి.
ఏదైనా ఒకటి?
ఫిదా అన్న సినిమాలో ఒక 4 days shoot చేసి పంపించారు.
ఓకే.
అది కొంచెం బాగా ఇబ్బంది పడ్డా ఆ టైంలో. అంటే మనకి అప్పుడే జస్ట్ ఇండస్ట్రీలోకి వచ్చా. సో మొత్తం అంతా సెట్ అన్నారు director, everybody was there happy with me. Shoot కూడా చేశాను 4 days. But for some reason I think I don't know whose call it was, they felt ఈ రోల్లో ఒక ఎస్టాబ్లిష్డ్ పర్సన్ ఉంటే బెటర్ అని చెప్పి నన్ను తీసేశారు. అప్పుడు కొంచెం బాగా డిసప్పాయింట్ అయ్యారు.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गाली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోషే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను చొక్కుడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చాటున పందిరి.